రాఘవేంద్రరావు గారి సినిమాని దాసరి నారాయణరావు గారు కాపీ కొట్టారా అనేది టాపిక్. అంటే రాఘవేంద్రరావు గారి సినిమాలు దాసరి నారాయణరావు గారు ఎలా కాపీ కొడతారు అనే సందేహం వస్తుంది. కానీ కొంచెం సిమిలారిటీస్ కనిపించేటువంటి రెండు సినిమాలు ఉన్నాయి. ఒకటి రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి రెండో సినిమా జ్యోతి. ఈ సినిమా ఆనందారామం గారి నవల మమతల కోవెల అనేటువంటి నవల ఆధారంగా క్రాంతి కుమార్ గారు రూపొందించినటువంటి సినిమా. దీనికి రాఘవేంద్రరావు గారిని దర్శకుడిగా తీసుకున్నారు ఆయన. అయితే రాఘవేంద్రరావు గారిని అంతకు ముందే ఊర్వశి అని ఒక సినిమా తీశారు క్రాంతి కుమార్ గారు. ఆయన హనుమాన్ ప్రసాద్ గారి భాగస్వామ్యంలో వచ్చిన సినిమా అది. శారద తర్వాత సంజీవ్ కుమార్ హీరోగా, శారద హీరోయిన్గా చేసినటువంటి సినిమా అది. ఆ సినిమాకి బాపయ్య గారిని డైరెక్టర్గా పెట్టుకున్నారు. కానీ రాఘవేంద్రరావుని పెట్టుకుంటే బాగుంటుంది అని హనుమాన్ ప్రసాద్ గారు ఒక అడ్వైజ్ చేశారు. అయినప్పటికీ బాపయ్య గారితోనే కొనసాగారు. ఆ సినిమా పెద్దగా నడవలేదు. నడవకపోవడానికి కారణం రాఘవేంద్రరావుని తీసుకోమని చెప్పిన సలహా పాటించకపోవడమే అనే అభిప్రాయం హనుమాన్ ప్రసాద్ గారికి బలంగా ఉండేది. ఆయన ఇచ్చినటువంటి చాలా ఇంటర్వ్యూస్లో ఆ విషయం ప్రస్తావించారు. అది పక్కన పెట్టేస్తే ఈ మమతల కోవెల అనేటువంటి నవలను తీసుకొని దాన్ని సినిమాగా చేయాలనుకున్నప్పుడు రాఘవేంద్రరావు గారిని డైరెక్టర్గా తీసుకున్నారు. అప్పటికి బాబు అనే సినిమా డైరెక్ట్ చేసి ఉన్నారు ఆయన, శోభన్ బాబు హీరోగా. అలాగే లక్ష్మి, వాణిశ్రీ వీళ్ళిద్దరూ కథానాయకులుగా, అలాగే అరుణా ఇరానీని కూడా తీసుకొచ్చారు బాంబే నుంచి. చాలా గ్లామరస్గా తీశారు సినిమాని, కలర్లో చాలా బిగ్ స్కేల్ సినిమా అది. గుడివాడకు చెందినటువంటి లక్ష్మీ కుమార్ గారు, అడుసుమిల్లి లక్ష్మీ కుమార్ గారు ఆ సినిమాకి ప్రొడ్యూసరు. ఆ తర్వాత గోపాలకృష్ణ గారు వాళ్ళు సినిమాలు తీశారు, రాఘవేంద్రరావు గారితోనే తీశారు. అలాగే చిరంజీవితో కూడా రక్త సింధూరం అనే సినిమా తీశారు వారే, గోపాలకృష్ణ గారు. గోపి మూవీస్ అనే బ్యానర్ మీద కొన్ని సినిమాలు వచ్చాయి, ఊరికి మొనగాడు ఇలాంటివి. అయితే వీరిది మారుతి ప్రొడక్షన్స్ అనే బ్యానర్ మీద వచ్చిన సినిమా అది, బాబు అనే సినిమా. తర్వాత ఆ బ్యానర్లో రాజా ఇవన్నీ చేశారు ఈయన రాఘవేంద్రరావు గారు. ఇలా బాబు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యే టైంకి పాటలు బాగా హిట్ అయినాయి. బాబీని రీమేక్ చేస్తున్నారా రాఘవేంద్రరావు గారు అనే అభిప్రాయం చాలామందికి కలిగింది. కానీ బాబు వేరు, బాబీ వేరు. బాబు కథ ఈయన డిజైన్ చేసుకున్నటువంటి కథే, కొంచెం డిఫరెంట్గా, అంటే చాలా అప్పటికి అప్పటి యూత్ని టార్గెట్ చేస్తూ తీసిన సినిమానే అది. నిజానికి అది కనెక్ట్ అయింది. మ్యూజికల్‌గా కూడా చాలా మ్యూజికల్‌గా మంచి హిట్ సినిమా అది. పాటలు చాలా జనాలను అట్రాక్ట్ చేసినాయి. రేడియో ద్వారా అలా జనం కనెక్ట్ అయిపోయినటువంటి సందర్భంలో ఈ బాబు సినిమా రిలీజ్ అయిన వితిన్ వన్ వీక్ జీవనజ్యోతి అని ఇంకో సినిమా పడింది. విశ్వనాథ్ గారి దర్శకత్వంలో డివిఎస్ రాజు గారు తీసిన సినిమా. అక్కడ కూడా శోభన్ బాబు, వాణిశ్రీయే హీరో హీరోయిన్స్. ఆ సినిమాలో కొంచెం సెంటిమెంట్ మోతాదు ఎక్కువ అవడంతో ప్రేక్షకులు కొంచెం అటువైపు మొగ్గటంతో ఈ సినిమా కొంత డౌన్ అయింది. ఏది? బాబు సినిమా. అలా సాధించాల్సిన స్థాయి విజయం అయితే సాధించలేకపోయారు ఆయన. దానికి ఒక రకంగా కారణం కె విశ్వనాథ్ గారు అని ఆయన విశ్వనాథ్ గారి సమక్షంలోనే ఆ విషయం ప్రస్తావించడం మనకు తెలుసు. అలా బాబు తర్వాత ఆయన చేసినటువంటి సినిమా క్రాంతి కుమార్ గారి బ్యానర్లో జ్యోతి. ఈ జ్యోతి సినిమా కథని ఒక్కసారి కనుక చూస్తే మురళీమోహన్, జయసుధ ఇది యంగ్ పేరు. వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. తర్వాత ఆయన ఉపాధి వేటలో అలా వెళ్ళిపోతాడు మురళీమోహన్. ఆయన తిరిగి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, ఈవిడ ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా ఇంటెన్స్డ్ ప్రేమ వాళ్ళ మధ్య. అయితే ఈ సమయంలో మురళీమోహన్ వెళ్ళిపోయిన సమయంలో తనకి తీవ్రమైన అనారోగ్యం ఉందని తెలుస్తుంది. ఈ విషయం అంటే తను ఎక్కువ కాలం బతకను అనే విషయం కూడా తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత తన ప్రేమికుణ్ణి ఇబ్బంది పెట్టడం అవసరమా అనుకుంటుంది తను. అనుకుని తన మీద కోపంతో అతను వేరే పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ అవ్వాలి, తన కోసం త్యాగం చేయటమో లేకపోతే తనతో ఉండి తను లేని జీవితాన్ని ఎలా భరించాలి అని ఒక నిస్పృహతో అలా జీవితాన్ని ఒక రకంగా ఎడారి పాలు చేసుకుంటాడేమో అనే ఉద్దేశంతో ఆవిడ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం కూడా ఇంకొకరికి ఉపయోగపడే నిర్ణయమే. అంటే తనకి తనున్నటువంటి హాస్పిటల్లో తనతో పాటు ఉన్నటువంటి ఇంకొక పేషెంట్ తాలూకా జీవితాన్ని కొంచెం బాగు చేయటం కోసం, ఈ మిగిలిన జీవితాన్ని వినియోగించటం కోసం ఒక వృద్ధుడిని పెళ్లి చేసుకుంటుంది ఆవిడ. గుమ్మడి గారిని పెళ్లి చేసుకుంటుంది. ఆ పెళ్లి చేసుకోవటం అలా అంటే ఆవిడ ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది అనేటువంటి ఒక కలర్ వస్తుంది. గుమ్మడి గారి పిల్లలు కూడా అపార్థం చేసుకుంటారు. ఈ క్రమంలోనే మురళీమోహన్ కూడా అపార్థం చేసుకుని అతను అంటే ఆవిడ అనుకున్న పద్ధతిలోనే తను వేరే వివాహం చేసుకుని సెటిల్ అయిపోతాడు అనే పద్ధతిలో కథ నడుస్తుంది.
అయితే ఇదే కథని మనం ఒక్కసారి దాసరి నారాయణరావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారితో తీసినటువంటి ప్రేమాభిషేకం సినిమాకి వెడితే అక్కడ అక్కినేని నాగేశ్వరరావు గారు శ్రీదేవిని ప్రేమిస్తారు. ఆవిడ ప్రేమని పొందటానికి చాలా కసరత్తు చేస్తాడు. చివరికి ఆవిడ ఆయన్ని ప్రేమి ప్రేమిస్తారు. ప్రేమించిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రేమికులుగా ఉన్న టైంలో ఇక వివాహం చేసుకోవాలి అనుకుంటున్న దశలో అతనికి క్యాన్సర్ అనే విషయం తెలుస్తుంది. ఈ విషయం ఆవిడకి నేరుగా కన్వే చేసి ఆవిడ జీవితాన్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తను ఆవిడంటే ఇష్టం లేనట్టుగాను, లేకపోతే కాన్స్పరసీ చేసి ఆవిడ్ని తన ప్రేమలోకి లాగినట్టుగాను, తను చాలా వ్యసనపరుడుగాను, తన క్యారెక్టర్ చాలా ఇబ్బందికరమైన క్యారెక్టర్ అనే విషయం ఆవిడికి తెలిసేలాగా ఇతను జయసుధ క్యారెక్టర్తో కొంత ఒక గేమ్ నడుపుతాడు. నడిపి తన పాత్ర మీద తన మీద తన ప్రేయసికి అసహ్యం కలిగేలాగా ప్రవర్తిస్తాడు. ఆ ప్రవర్తించడం ద్వారా ఈ అవర్షంతో ఆవిడ వేరే పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడుతుంది అనేదే ఉద్దేశం. దాదాపుగా అక్కడ జయసుధ క్యారెక్టరు, ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు గారి క్యారెక్టరు దాదాపు ఒకటే. అక్కడ తన ప్రియుడికి వేరే జీవితం ఉండాలి, ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి అతనికి, తన కోసం అతని జీవితం నిస్సారం కాకూడదు అనేదే ఉద్దేశం. ఇక్కడ కూడా నాగేశ్వరరావు క్యారెక్టర్కి అదే ఉద్దేశం. ఆ ఉద్దేశం మీదే కథ నడుస్తుంది. అక్కడేమో ఆవిడ ఒక వృద్ధుడిని పెళ్లి చేసుకుని తన మీద అవర్షన్ కలిగేలాగా వాతావరణాన్ని కల్పిస్తారు. ఇక్కడేమో అక్కినేని నాగేశ్వరరావు తను వ్యసనపరుడు, లేకపోతే అదో తరహా మనిషి, చాలా దుర్మార్గుడు, ఒక నెగిటివ్ షేడ్ని హీరోయిన్ మనసులో ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా తన నుంచి దూరం జరిగే వాతావరణాన్ని కల్పిస్తాడు. అది ఈ క్యారెక్టర్. అక్కడ మురళీమోహన్ క్యారెక్టరు, ఇక్కడ శ్రీదేవి గారి క్యారెక్టరు. మురళీమోహన్ కూడా దీనిలో యాక్ట్ చేశాడు. శ్రీదేవి అన్న పాత్రలో కనిపిస్తాడు ఆయన. సారీ, శ్రీదేవి అన్న పాత్రలో మోహన్ బాబు గారు కనిపిస్తారు. మురళీమోహన్ గారు కూడా ఉన్నారు ఈ సినిమాలో. ఇక్కడ శ్రీదేవి క్యారెక్టరు మురళీమోహన్ ఆ సినిమాలో జ్యోతిలో జ్యోతిలో మురళీమోహన్ క్యారెక్టరు, ఇక్కడ శ్రీదేవి క్యారెక్టర్ ప్రేమాభిషేకంలో. అక్కడ జయసుధ క్యారెక్టరు, ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు క్యారెక్టర్. అంటే జ్యోతి సినిమా మేల్ వెర్షన్ ప్రేమాభిషేకం అనుకోవడానికి ఒక అవకాశం కలిగేలాగా ఈ రెండు సినిమాల కథలు నడుస్తాయి. ప్రేమాభిషేకం సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారికి దాదాపుగా ఆయన కెరియర్లో చివరి సూపర్ డూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆ స్థాయి విజయాలు ఆయన ఆయన సినిమాలు సాధించలేదు.
శతదినోత్సవాలు జరుపుకున్న సినిమాలు చాలా వచ్చినాయి తర్వాత కూడా. కానీ ప్రేమాభిషేకం అనేది ఒక ల్యాండ్ మార్క్ ఫిలిం ఆయన కెరియర్లో. ఆ ల్యాండ్ మార్క్ ఫిలిం ప్రేమాభిషేకం. అంటే ఆయనకి ప్రేమ్ నగర్ ఒక పెద్ద హిట్టు, అలాగే దేవదాసు ఆయన్ని భగ్న ప్రేమికుడిగా జనాలకు రిజిస్టర్ చేసిన సినిమా దేవదాసు. ఆ తర్వాత లైలా మజ్ను ఇవన్నీ చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఈ క్రమంలోనే దేవదాసు మళ్ళీ పుట్టాడు అనే ఒక సినిమా కూడా దాసరి గారు అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమాని ఆయన. అందుకని తన అభిమాన నటుడిని తను ఎలా చూడాలనుకుంటున్నాడో అలా ప్రొజెక్ట్ చేస్తూ దేవదాసు మళ్ళీ పుట్టాడు అనే సినిమా తీశాడు ఆయన. ఆ తర్వాత రావణుడే రాముడైతే అనేటువంటి ఒక యాక్షన్ ఓరియంటెడ్ సినిమా కూడా నాగేశ్వరరావు గారి మీద ప్రయోగం చేశాడు ఆయన. అయితే ఆ సినిమా అనురాధాదేవి గారి ప్రొడ్యూసరు, అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత ఏడంతస్తుల మేడ సినిమా దగ్గర నుంచి ఈ కాంబినేషన్ నిలబడింది. అంటే అప్పటికి దాదాపు ఆలుమగలు తర్వాత నిలబడి ఆడిన సినిమాలు లేవు నాగేశ్వరరావు గారికి. చాలా సుదీర్ఘమైన గ్యాప్, టూ ఇయర్స్ పైన గ్యాప్. ఆ టైంలో వచ్చినటువంటి ఒక మేజర్ హిట్ ఏడంతస్తుల మేడ, ఆ తర్వాత శ్రీవారి ముచ్చట్లు, ఆ తర్వాత సినిమానే ప్రేమాభిషేకం. ఈ ప్రేమాభిషేకం సినిమా అప్పటికి ఉన్నటువంటి రికార్డులన్నీ బద్దలు కొట్టి సెన్సేషన్ క్రియేట్ చేసి చాలా సంచలనాత్మక విజయవంతమైనటువంటి చిత్రంగా నిలబడింది. అది దాసరి గారి కెరియర్కి ఒక బిగ్ హిట్. అయితే ఆయన కంటిన్యూస్గా దీని తర్వాత అదే టైంలో బొబ్బిలి పులి ఈ సినిమా, ప్రేమాభిషేకం, వీటి మధ్య రికార్డులకు సంబంధించిన పోటీ కూడా నడిచింది. అయితే రెండు సినిమాలకి దాసరి గారే డైరెక్టర్ కావటం అనేది ఒక విశేషం. ఎంత సెన్సేషనల్ హిట్ అయింది ఈ కథ అంటే హీరో ఓరియంటెడ్గా చెబితే, అక్కడేమో హీరోయిన్ ఓరియంటెడ్గా చెప్పినటువంటి స్టోరీ, అంటే హీరోయిన్ పాత్ర కీలకంగా తీసుకుని ఇదే కథని చెప్తే ఫిమేల్ వెర్షన్ చెప్పినప్పుడు జ్యోతి సినిమా బాగా ఆడింది. అంటే మంచి పేరు వచ్చింది, రాఘవేంద్రరావు గారికి మంచి పేరు తెచ్చింది ఆ సినిమా డైరెక్టర్గా. అయితే కమర్షియల్గా భారీ విజయం కాదు, ఆ సినిమా స్థాయికి మంచి విజయమే సాధించింది. దర్శకుడిగా రాఘవేంద్రరావు గారికి ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంది అనేదాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసింది. ఆ తర్వాత ఆయన ఇమ్మీడియట్ సినిమానే అడవిరాముడు. అడవిరాముడుతో ఆయన వసూళ్ల దర్శకుడిగా మారినప్పటికీ క్రాంతికుమార్ గారితో ఆ రిలేషన్ కొనసాగించాడు. కొనసాగించి ఆ తర్వాత ఆమె కథ, కల్పన ఈ సినిమాలు ఆ బ్యానర్లోనే చేశాడు ఆయన.
తర్వాత మోసగాడు అనే సినిమా శోభన్ బాబు, చిరంజీవి, శ్రీదేవి కాంబినేషన్లో వచ్చిన మోసగాడు సినిమాకు కూడా రాఘవేంద్రరావు గారు డైరెక్టర్, క్రాంతి కుమార్ గారి బ్యానర్లో వచ్చిన సినిమా అది. మోసగాడు తర్వాత దాదాపు ఆ బ్యానర్లో రాఘవేంద్రరావు గారు లేరు. అక్కడి నుంచి కోదండరామిరెడ్డి గారు కొనసాగారు కొంతకాలం. ఆ తర్వాత క్రాంతి కుమార్ గారు తన సినిమాలను తనే డైరెక్ట్ చేసుకోవటం మొదలుపెట్టారు. అలా ఆయనే దర్శకత్వం చేసుకుంటున్నటువంటి సమయంలో ఆయన దగ్గర రాజమౌళి కూడా పనిచేశాడు క్రాంతి కుమార్ గారి దగ్గర. అలా ఇండస్ట్రీలో సెన్సేషనల్ హిట్స్ ఇచ్చినటువంటి వసూళ్ల దర్శకులు, కమర్షియల్గా చాలా పెద్ద హిట్స్ ఇచ్చినటువంటి డైరెక్టర్లు ముగ్గురు, రాఘవేంద్రరావు, కోదండరామిరెడ్డి, రాజమౌళి. ఈ ముగ్గురు కూడా క్రాంతి కుమార్ గారి కాంపౌండ్ నుంచే రావటం అనేది ఒక విశేషం. అయితే దాసరి నారాయణరావు గారి కెరియర్లో కూడా ఆయన ఎన్టీ రామారావు గారితో చేసినటువంటి సినిమాల్లో విభిన్నమైనటువంటి కథలనే ఎంపిక చేసుకునేవాడు. అంటే రామారావు గారు అప్పటికి ఏ సినిమాలు చేస్తున్నారో ఆ తరహా కథలు కాకుండా ఒక డిఫరెంట్ స్టోరీతో వెళ్ళేవాడు ఆయన ఎన్టీఆర్ దగ్గరికి. అలా అప్రోచ్ అయ్యి చేసినటువంటి సినిమాలే మనుషులంతా ఒక్కటే కావచ్చు, సర్దార్ పాపారాయుడు కావచ్చు, బొబ్బిలిపులి కావచ్చు. అప్పటికి రామారావు గారు చేస్తున్న కథలకి భిన్నమైనటువంటి కథలే ఇవన్నీ. అలా పాపారాయుడు సినిమా కథ క్రాంతి కుమార్ గారు అనుకున్నదే, లైన్ ఆయిందే. అయితే ఆ లైన్ని ఈయన దాసరి గారు తనకు అడాప్ట్ చేసుకుని తనదైన పద్ధతిలో దాన్ని తీర్చిదిద్దారు. అంటే స్క్రీన్ ప్లే దాన్ని తెర మీద ఎలా ప్రదర్శించాలి, దీనికి సంబంధించి డైలాగ్ వెర్షను ఇవన్నీ ఎలా ఉండాలి, ఆ డిజైనింగ్ అంతా కూడా దాసరి గారు చూసుకున్నారు. అందుకని ఎన్టీఆర్తో తను చేసినటువంటి ఒక ప్రత్యేకమైన సినిమా పాపారాయుడు కూడా క్రాంతి కుమార్ గారి బ్యానర్లో రావటం అనేది విశేషం. ఆ తర్వాత ఆయన ఆ బ్యానర్లో ప్రత్యేకంగా సినిమాలు చేయలేదు. క్రాంతి కుమార్ గారి డైరెక్షన్లో దాసరి నారాయణరావు గారు నటించటం కనిపిస్తుంది తర్వాత. ఏది అది కూడా అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమానే, సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమాలో దాసరి నారాయణరావు గారు కూడా ఒక చిన్న పాత్ర పోషించారు. అలా దాసరి, రాఘవేంద్రరావు, క్రాంతి కుమార్, అక్కినేని, ఎన్టీఆర్ ఈ కాంబినేషన్ అంతా కూడా కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది. క్రాంతి కుమార్ గారి చుట్టూ తిరిగినటువంటి వలయమే అనుకున్నప్పటికీ క్రాంతి కుమార్ గారి ప్రమేయంతో రాఘవేంద్రరావు గారు డైరెక్ట్ చేసినటువంటి జ్యోతి సినిమా దాదాపు దాని ఇన్ఫ్లుయెన్స్తోనే, అంటే ప్రేమాభిషేకం తీశారా అనేది పక్కన పెడితే ఒక ఐడియా, ప్రేమాభిషేకం చూస్తున్నంతసేపు జ్యోతి సినిమా కదలాడుతుంది. ఇప్పుడు గనక మనం యూట్యూబ్లో జ్యోతి సినిమా చూస్తుంటే ప్రేమాభిషేకం ఛాయలు కనిపిస్తాయి. టేకింగ్ అదంతా డిఫరెంట్, ఆయన ధోరణి. ఆ కథకి ఏం కావాలో అవన్నీ ఆయన చేసుకుంటూ వెళ్ళాడు. ఈ కథకి ఈ పాత్రలకి ఏం కావాలో అవన్నీ దాసరి గారు చేసుకుంటూ వెళ్ళారు. కానీ సెంట్రల్ ఐడియాలో ఒక సిమిలారిటీ కనిపిస్తుంది, ఒక పోలిక కనిపిస్తుంది. అది Jyothi female version of Premabhishekam అనుకుంటే Premabhishekam male version of Jyothi అనుకోవాల్సి వస్తుంది. అది ఈ రాఘవేంద్రరావు గారి సినిమాకి దాసరి గారి సినిమాకి ఉన్న సారూప్యాలు.